Hey guys, namaste and welcome to Hit TV. Super star Mahesh Babu నటించిన శ్రీమంతుడు సినిమా ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. అన్ని రకాల ప్రేక్షకులను అలరించిన ఈ చిత్రాన్ని ప్రముఖ దర్శకుడు కొరటాల శివ తెరకెక్కించారు. ఈ చిత్రంలో మహేష్ సరసన శృతి హాసన్ నటించింది. అయితే ఈ చిత్రం ఇప్పుడు వివాదంలో కూరుకుపోయింది. తాను రచించిన చచ్చేంత ప్రేమ అనే నవల నుంచి ఈ సినిమా కథను మక్కీకి మక్కీ దించేసేశారని రచయిత శరత్ చంద్ర కోర్టుకెక్కారు. supreme court సైతం కొరటాల శివ క్రిమినల్ విచారణను ఎదుర్కోవాల్సిందేనని ఆదేశాలను జారీ చేసింది. మరి చిత్రానికి మైత్రి మూవీ మేకర్స్ తో పాటు mahesh babu కూడా నిర్మాతగా వ్యవహరించారు. ఇక దీంతో ఇప్పుడు ఈ వివాదం మహేష్ మెడకు కూడా చుట్టుకునేలా ఉంది. రచయిత శరత్ చంద్ర mahesh babu మైత్రి మూవీ మేకర్స్ అధినేత నవీన్ పై కోర్టులో కేసు వేసేందుకు సిద్ధమవుతున్నారు. ఈ సందర్భంగా శరత్ చంద్ర మాట్లాడుతూ గతంలోనే తాను మహేష్ బాబుకు నోటీసులు పంపానని, అయినప్పటికీ ఆయన నుంచి ఎలాంటి సమాధానం రాలేదని చెప్పారు. ఇక మహేష్ పై సుప్రీంకోర్టుకు వెళతానని హెచ్చరించారు. తాను రాసిన చచ్చేంత ప్రేమ అనే నవల 2012లో స్వాతి మ్యాగజైన్ లో ప్రచురితమైందని తెలిపారు. ఇక ఆ నవలలోని కథాంశాన్ని ఇతివృత్తంగా తీసుకుని సినిమా చేస్తే బాగుంటుందని తాను దర్శకుడు సముద్రను కలిశానని వివరించాడు. ఇక తాము సినిమా ప్రారంభించాలనుకుంటున్న సమయంలోనే శ్రీమంతుడు రిలీజ్ అయిందని, ఆ సినిమా చూసిన తన మిత్రుడు ఆ సినిమాలో కథ నీ నవల్లో ఉన్నట్లే ఉంది అని చెప్పడంతో దిగ్భ్రాంతికి గురయ్యానని శరత్ చంద్ర వెల్లడించారు. ఇక దాంతో ఈ విషయాన్ని దర్శకుడు కొరటాల శివ దృష్టికి తీసుకువెళ్లాలని, మీరు తీసిన చిత్రంలోని కథ నాదే అని చెప్పినా ఆయన నుంచి సానుకూల స్పందన రాలేదని తెలిపారు. మరి ఈ వ్యవహారం వివాదం రూపుదాల్చడంతో కొందరు సినీ పెద్దలు రాజీ కుదిర్చే ప్రయత్నాలు చేశారని, తనకు 15 లక్షలు ఇస్తామన్నారని శరత్ చంద్ర పేర్కొన్నారు. అయితే తాను న్యాయ పోరాటానికే మొగ్గు చూపానని, ఈ వ్యవహారంలో రచయితల సంఘం అందించిన సాయాన్ని మర్చిపోలేనని వివరించారు. నాకు పరిహారం అవసరం లేదు, ఇప్పటికైనా ఈ కథ నాదేనని అంగీకరించమని కోరుతున్నానని శరత్ చంద్ర ఒక ఇంటర్వ్యూలో స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో శ్రీమంతుడు టీం స్పందించింది. శ్రీమంతుడు, చచ్చేంత ప్రేమ ఈ రెండు కథాంశాలు పరస్పరం పూర్తిగా విభిన్నమని స్పష్టం చేసింది. శ్రీమంతుడు సినిమా, చచ్చేంత ప్రేమ నవలలు రెండు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. పుస్తకం చదవండి, సినిమా చూడండి, వాస్తవం ఏంటో అర్థమవుతుంది. ఇక ఈ వ్యవహారం న్యాయ పరిశీలనలో ఉంది కాబట్టి ఇప్పుడే ఒక అంచనాకు రావద్దునని మీడియాను కోరుతున్నాం. చట్టంపై మాకు నమ్మకం ఉంది, దయచేసి ఓపిక వహించండి అంటూ ఓ ప్రకటనలో పేర్కొంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం Keep Watching Hit TV.